మరి ఈరోజు మనము హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మరి ఎంతో భారము, దానికి ప్లాన్ కావాలి, సరైన మెటీరియల్ కావాలి. ఈనాడు సిమెంట్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి, ఐరన్లో చాలా రకాలు ఉంటాయి. కొన్నిసార్లు మనం కావాల్సినంత అమౌంట్ పెట్టినా సరే సరైన క్వాలిటీ మెటీరియల్ మనకు రాకపోవడం వల్ల హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ప్రాపర్గా ఉండదు. కన్స్ట్రక్షన్ అయిన 1-2 ఇయర్స్కే అది కారడం లేకపోతే ఉరవడం అనేది ఇలాంటివి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి ప్రాబ్లంలు ఇరుక్కోకూడదని చెప్పేసి మరొక సహోదరులు దేవుని సేవలో వాడపడుతూనే మరి ఈ వారికి ఉన్నటువంటి టాలెంట్ని దేవుని మహిమార్థంగా ఉపయోగించాలనేటువంటి ఉద్దేశంతో ప్రొపరేటర్ మరి ప్రభు కుమార్ గారు ముందుకొచ్చారు. PR builders అని చెప్పేసి వారు ముందుకొచ్చారు. మరి వారు మెటీరియల్ సప్లై చేస్తారు, అంతేకాకుండా కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా వారు చేసిస్తారు. All building with material, contractor and builder. Telugu రెండు రాష్ట్రాలలో ఎక్కడైనా సరే వారికి సఫిషియంట్ మ్యాన్ పవర్ ఉంది. తర్వాత వారు మెటీరియల్ కూడా వారు ప్రొవైడ్ చేయగలుగుతారు. మనము మార్కెట్లో మనమే ఓన్గా వెళ్ళి ఎక్కడో ఒక దగ్గర తీసుకుంటే మనకు చాలా ఛార్జెస్ అనేవి పడతాయి. వారు బల్క్గా మీకు అందిస్తారు, ఖర్చు తగ్గుతుంది, త్వరగా వర్క్ అవుతుంది, మంచి క్వాలిటీ బిల్డింగ్ కూడా మీకు కన్స్ట్రక్షన్ అవుతుంది. మరి దీని కొరకు సహోదరులు మరి ముందుకొచ్చారు పిఆర్ బిల్డింగ్ అని చెప్పేసి. మీకు కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఉంది. మీరు వారిని ఒకసారి, మీరు కొత్తగా ఇల్లు నిర్మించాలనుకుంటే వారిని ఒకసారి సంప్రదించి వారి సలహాలు సూచనలు తీసుకోండి. దానికి ఖర్చు కాదు. ఒకవేళ వారి చేతనే మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కూడా మీరు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకునే దానికంటే వారి దగ్గర మీకు దాదాపు 10 to 20% తక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా మీకు అన్ని విధాల బెనిఫిట్ వారు చేస్తారు. కనుక వారిని మనం ప్రమోట్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దాం. ఇంకా ఇలాంటి వారు మీరు ఏదైనా కొత్త కొత్త ఐడియాస్తో బిజినెస్లో మీరు ఉన్నట్లయితే మిమ్మల్ని ప్రమోట్ చేయడం కొరకు మీరు డెవలప్ కావాలనేటువంటి ఆకాంక్షతో Yadhartha Vaadi TV ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీరు సంప్రదించండి.